సూత మహర్షులు ధర్మరాజుకు వినాయక వ్రతం చేస్తే కష్టాలు తొలగు, ఏ వ్రతం చేయడం వలన వంశవృద్ధి పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను, విజయాలను, వైభవాలను పొందగ మండపాన్ని నిర్మించి పండ్లను, బియ్యాన్ని కూడా పోసి దానిపై అష్టదళ పద్మాన్ని ఏర్పరచాలి. అందులో గణేశుణ్ణి ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరం శ్వేతగంధాక్షతలు, పుష్పాలు, పత్రాలతో పూజించి ధూపదీపాలను, కుడుములను, కొబ్బరికాయలను, వెలగా, మారేడు, నేరేడు మొదలగు చెరుకు మొదలైన ఫలములను రకమునకు 21 చొప్పున నివేదించి బ్రాహ్మణోత్తములకు దక్షిణ తాంబూలాలను సమర్పించి బంధుజనంతో కూడా కలిసి భక్ష్య ఎవరైతే వినాయక వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్లకు గణపతి ప్రసాదం వలన సకల కార్యములు కూడా సిద్ధిస్తాయి అని వ్రతముల అన్నిటిలోనూ కూడా అత్యుత్తమైన ఈ వ్రతాన్ని త్రిలోక ప్రజలు ఎవరు ముల్లోకములలోని పవిత్ర నదులన్నిటిలో కూడా స్నానము చేసి ముందుగా నా వద్దకు వస్తారో అనగా నారాయణ మహామంత్రం ఆధీనంలో ఉంటాయి. వినాయకుడు ఆ మంత్రం అయితే ముమ్మారు ప్రదక్షిణం చేస్తారో, వారిని అర్చిస్తారో వారుకు త్రైలోక్య ముల్లోకాలు అన్నీ కూడా తిరిగి వచ్చిన ఫలితము, సకల నది సమస్త ప్రజలకు కూడా సమపాలలో పంచే అవకాశం లేదు కాబట్టి సప్పాడట. అప్పుడు బలరాముడు శ్రీకృష్ణుడితో చంద్రునికి వినాయకుడు ఎలా ఒకనాడు కైలాసమున కుజ్జరూపుడైన ఉన్నటువంటి